ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒకటి చట్టాల పట్ల అవగాహన పెంపొందించడం, రెండోది లోక్ అదాలత్లో రాజీలు చేసుకోవడం. చట్టం అంటే ఒక నిబంధన, ఒక కట్టుబాటు. ఒక వ్యక్తి యొక్క చర్య ఏదైనా చట్టంలో నేరంగా చెప్పబడితే తెలిసి చేసినా తెలియచేసినా తప్పు తప్పే. అది ఎంత పెద్దవారికైనా కానీ శిక్ష తప్పదు. చట్టం ముందు అంతా సమానలే. మరి ఈ మధ్యకాలంలో చూస్తున్నాం, రాజకీయ నాయకులు కానీ, సీఎం లాంటి వాళ్ళు కానీ, లేకపోతే ఇంకా పెద్ద పెద్ద లీడర్లు కానీ, పెద్ద పెద్ద ఉన్నతాధికారులు కానీ, కొంతమంది ఇండస్ట్రియలిస్టులు కానీ, సినిమా వాళ్ళు కానీ, లేదా క్రికెటర్లు, అట్లా ఏ రంగంలో వాళ్ళైనా కానీ ఏదైనా నేరంలో ఇరుక్కుంటే, ఏదైనా కేసులు ఇరుక్కుంటే శిక్ష తప్పట్లేదు, రోజుల తరబడి జైల్లో ఉండాల్సి వస్తుంది. అయితే వాటికి మినహాయింపు ఒకే ఒకటి ఉంది, ఏంటంటే లోక్ అదాలత్. మామూలు సందర్భాల్లో దొంగతనం చేస్తే మూడు సంవత్సరాలు జైలు శిక్ష, ఒకరిని మామూలు కొడితే చిన్న గాయం కలగజేస్తే ఒక సంవత్సరం జైలు శిక్ష, అదే కొద్దిగా ఏ రాయితోనో కర్రతోనే గాయం కలగజేస్తే మూడు సంవత్సరాలు జైలు శిక్ష, అట్లాగే తీవ్రమైన గాయం కలగజేస్తే ఏడు సంవత్సరాలు జైలు శిక్ష, అదే తీవ్రమైన గా గాయం ఏ కర్రతోనో రాయితోనో అట్లాంటి వాటితోని ఆయుధాలతోని కలగజేస్తే పద్నాలుగు సంవత్సరాలు జైలు శిక్ష, దొంగతనం ఉదయం పూట ఒక శిక్ష, అర్ధరాత్రి పూట ఇల్లు బద్దలు కట్టుకొని దొంగతనం చేస్తే పద్నాలుగు ఏళ్ళు జైలు శిక్ష. ఇట్లా రకరకాల చర్యలకు రకరకాల శిక్షలు ఉన్నాయి. వాటన్నిటికీ చట్టం ప్రకారం శిక్షలు తప్పవు. కానీ చట్టంలో ఒక నిబంధన ఏముందంటే, ఒక వెసులుబాటు ఏముందంటే, రాజీ పడదగ్గ కేసులు మాత్రం రాజీ చేసుకుంటే ఇంకా అప్పీలు ఉండదు. మనకు భయం ఉంటుంది, కోర్టులో కేసులు అంటే తొందర తెగవరా, ఈ కోర్టు అయిపోయిన తర్వాత పై కోర్టు, ఆ తర్వాత హైకోర్టు, సుప్రీంకోర్టు, ఇట్లా కోర్టుల చుట్టూ తిరగాలి అని ఉంటుంది. ఆ భయం అక్కర్లేదు. రాజీ పడదగ్గ కేసుల్లో రాజీ చేసుకుంటే ఇదే ఫైనల్, మళ్ళీ పైకి పోయేది ఉండదు, ఆ భయపడాల్సిన పని లేదు. అట్లాగే బ్యాంకు బ్యాంకు సంబంధించి బ్యాంకు అధికారులు కూడా ఈరోజు కేసులు పరిష్కారం చేస్తానికి వచ్చిండ్రు. చట్టం ప్రకారం ఏముందంటే, బ్యాంకులో మనం లోన్ తీసుకున్నామంటే అది ప్రజల సొమ్ము, అది కట్టాల్సిందే. అయినప్పటికీ బ్యాంకు వారు మన ఆర్థిక స్థి స్థితిగతుల్ని పరిశీలించి, పైగా మనదంతా వ్యవసాయ దేశం కాబట్టి వ్యవసాయం సరిగ్గా పండి పండక రైతులు ఇబ్బంది పడుతున్నారు, సర్లేండి మినహాయింపిద్దామని చెప్పి కొద్దిగా వీలైనంత వరకు వాళ్ళు రిలాక్సేషన్ ఇస్తున్నారు, రిబేట్ ఇస్తున్నారు. అట్లాంటి సందర్భాల్లో వన్ టైం సెటిల్మెంట్ కింద ఇప్పుడు కట్టుకున్నట్టయితే ఇంకో బ్యాంకు వాళ్ళు అడగారు. వాళ్ళు ఈ సామాన్యం మించిపోతే వాళ్ళు కూడా రారు, కట్టాల్సింది అంటారు. వాళ్ళకు నిబంధనలు ఉంటాయి, వాళ్ళకు పై అధికారులు ఉంటారు, వాళ్ళు కూడా నిబంధనల ప్రకారం నడుచుకోవాలి. కాబట్టి అట్లాంటి వెసులుబాటును కూడా ఈ లోక్ అదాలత్ ద్వారా ప్రజలు వినియోగించుకోవాలి. అట్లాగే ఇంతకుముందు మా సీనియర్ న్యాయవాది గారు చెప్పినట్టు, పీపీ గారు చెప్పినట్టు, ఈ కుటుంబ వ్యవహారాలులో కేసులు పెరిగిపోతున్నాయి. ఎందుకంటే మన దగ్గర కాలం మారింది, మీడియా అయితేంది, టీవీలు అయితేంది, ఈ ప్రభావం వల్ల కొద్దిగా కుటుంబ వ్యవహారాలు, కుటుంబ సంబంధాలు కొద్దిగా దెబ్బతినడం అయితే కనిపిస్తుంది. ఏదేమైనా కుటుంబ భార్యాభర్త ఇద్దరు అనుకుని ఇది మన కుటుంబం అని అనుకుంటే సమస్యలు ఈజీగా సాల్వ్ అవుతాయి. అట్లాంటి ప్రజలందరూ ఆలోచనతో నుండి ఇది కుటుంబం మనదే, బయటికి పోతే మన పరువే పోతుంది, నలుగురిలో మన కుటుంబ పరువే బజారం పడుతుంది అని ఆలోచిస్తే వెంటనే పరిష్కారానికి వస్తుంది, పెద్ద ఇబ్బంది కాదు. ఇంకోటి ఏంటంటే పిల్లల భవిష్యత్తును కూడా దృష్టిలో పెట్టుకోవాలి. అమ్మ కాడ నాయన కాడ తల్లిదండ్రులు అంటే ఎట్లయినా ఉంటాం, మరి చిన్నపిల్లల పరిస్థితి ఏంది, వాళ్ళ చదువులేంది, రేపు పెళ్ళి లేనిది, భవిష్యత్తు ఏంది, ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని చిన్న చిన్న గొడవలు ఏమన్నా కానీ కుటుంబ సంబంధాల విషయాల్లో అవి పరిష్కారం చేసుకొని ఇట్లాంటి లోక్ అదాలత్ వచ్చినప్పుడు తొందరగా పరిష్కారం చేసుకొని ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని.
రాజీపడి సంతోషంగా పోవాలి. ఎప్పుడు కూడా మళ్ళా మీ ఇరువురి మధ్యన ఎప్పుడు కూడా పంచాయతీ పెట్టుకోకుండా జీవితాంతం కలిసి స్నేహభావంతో ఉండాలని నేను కోరుతున్నాను. ఎప్పుడు కూడా ఇక జీవితాంతం ఎప్పుడు కూడా మళ్ళీ కోర్టుకు రావద్దు, కుటుంబాలు మీరు కలిసి జీవించాలి. అదే మా యొక్క ధ్యేయం. మీ కోర్టులు కూడా పరిష్కరించి మీరు కూడా మీ జీవితాలు బాగుండాలని చెప్పి, మీ పిల్లలు బాగుండాలని, ఆర్థికంగా మీరు ఇబ్బంది పడొద్దని చెప్పే ఈ లోక్ అదాలత్ పెట్టడం జరుగుతుంది. కాబట్టి సంతోషంగా ఉండి మీరు ఇటువంటి లోక్ అదాలత్లో ఇంకెవరికైనా మీరు సూచన ఇచ్చి లోకల్ ద్వారా మీరు మంచిగా లోకల్ ద్వారా పరిష్కార కేసులు పరిష్కరించబడ్డాయి, మీరు సంతోషంగా ఉన్నా అని చెప్పి మాట కూడా మీరు పది మందికి చెప్పాలని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ లోక్ అదాలత్ ద్వారా ఇప్పుడు నిర్వహించబడ్డట్టే మేము కూడా డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ తరఫున ప్రతి మండలానికి ఒక ప్రోగ్రాం పెట్టి మీకు లీగల్ అవేర్నెస్ పెట్టి ఈ లోక్ అదాలత్ల పరిష్కరించుకుంటే కేసులు ఎలా ఉంటుంది, మనం జీవితం ఎలా ఉంటుంది అనేది కూడా మేము చెప్తాము. అది కూడా ప్రోగ్రాం పెట్టి పద్దెనిమిది మండలాలు ఏవైతున్నాయో మాకున్న పరిధిలో మేము తప్పకుండా ఈసారి మా జడ్జి గారు, మా ఎడిల్ గారు వీళ్ళంతా కోఆపరేషన్ చేస్తే మేమంతా తిరగడానికి మేము ఒక మేము కూడా సహకరిస్తాం సార్. లీగల్ అవేర్నెస్ పెడితే ఎందుకంటే పబ్లిక్ కూడా మేము విలేజ్లకు కానీ మండలానికి కానీ పెట్టి ఏ కేసులు ఉన్నాయో మనం కూడా వాళ్ళని పిలిపించి మనం కూడా కొంచెం అవేర్నెస్ చేస్తే ఇంకా రాజీ పడడానికి అవకాశం ఉంటుందని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను. అదేవిధంగా బ్యాంకులు ఏదైతున్నాయో మీరు ఒక్కసారి అంటే లాంగ్ పెండింగ్ బాబత్ ఏదైతున్నాయో మీరు ఆర్థికంగా చిక్కుపోయిన కాబట్టి మీ ఆర్బీఐ వాళ్ళు కొంత ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, వన్ టైం సెటిల్మెంటు, దాన్ని పరిష్కరించుకుంటే మీకు మళ్ళీ లోన్ వస్తుంది, లేకపోతే మీ కుటుంబాన్ని కూడా బ్లాక్లో పెట్టే అవకాశం ఉంటుంది, మళ్ళీ ఫర్దర్గా లోన్లు రావు. అందుకని మీరు కూడా సత్వరం ఏదైనా కానీ కొంత కొంత తేడాతోటి మీరు పరిష్కరించుకొని అమౌంట్ కూడా కట్టేసి హ్యాపీగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.